ఆయేషా అయితే ఎలిమినేట్ అయిపోయిందండి ఈ వారము. ఆయేషా స్టేజ్ మీదకి వచ్చి తనుజ గురించి, కళ్యాణ్ గురించి ఏం చెప్పిందంటే షాకింగ్ విషయాలే చెప్పింది అనుకోవచ్చు అనమాట. నేను ఫస్ట్ వచ్చి మీరు ఒక బాండింగ్స్తో ఉన్నారు, అమ్మా నాన్న, హౌస్లో గెలవాలి అని అంటే ఒక నాన్న అక్క చెల్లెళ్ళు అలానే ఒక లవర్ ఉంటే ఫైనల్ దాకా వచ్చేయచ్చు, టు బి ఫ్రాంక్ అని చెప్పేసి చెప్పాను కదా, అది తప్పు. హౌస్లోకి వెళ్ళిన తర్వాత చూశాను వాళ్ళ మధ్య ఎటువంటి లవ్ అఫైర్స్ లేవు, వాళ్ళిద్దరూ జస్ట్ ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే హౌస్లో కొంతమందే ఉంటారు కాబట్టి వాళ్ళు బాండింగ్ చూసేదానికి బయట అలా అనిపించింది, కానీ వీళ్ళు జెన్యున్గా ఫ్రెండ్స్. అలానే గేమ్ కూడా చాలా మంచిగా ఇద్దరు ఆడుతున్నారు. తనూజకి అసలు ఫైనల్ దాకా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పేసి ఆయేషా అయితే చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆయేషాకి ఫీవర్ వల్ల బయటకు వెళ్ళిపోతుంది అనమాట, అంతేగాని ఎలిమినేట్ అయ్యి అయితే కాదు. అసలు టాప్ ఆయేషా కూడా మంచి కంటెస్టెంట్ అండి, బాగా గేమ్ ఆడుతుంది, అలానే వాదిస్తుంది, డిపెండ్ చేసుకుంటుంది అందరినీ. కొంచెం అంటే ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పుడే కదా వచ్చింది, అందువల్ల అర్థం చేసుకోలేకపోయింది. రాగానే ఆవిడ టార్గెట్టే తనూజ అని చెప్పింది అనమాట. ఎందుకంటే తనూజ టఫ్ కంటెస్టెంట్ కాబట్టి తనూజ మీదనే తన పంజా అయితే వేసిందనమాట. కానీ లాస్ట్కి ఆయేషాకి వైరల్ ఫీవరు, తర్వాత డెంగ్యూ లక్షణాలు ఉండడం వల్ల బయటికి వచ్చింది. అలానే వీళ్ళిద్దరికీ ఫైనల్ వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేవారికి కళ్యాణ్కి అలానే తనూజకి. మనం బయట చూసేది ఒకటి, లోపల హౌస్లో జరిగేది ఒకటి, బయటికి లోపలికి సంబంధమే లేదు అని చెప్పేసి ఆయేషా అయితే చెప్పిందనమాట తనూజ గురించి.